నూతన సర్పంచ్ ఉప సర్పంచ్లకు పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించిన వినోద్ నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ శ్రీ సాయి చైతన్య ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం నిజామాబాద్ ఏజీపీ శ్రీ రాజా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు ఉప వార్డు మెంబర్లు మరియు గ్రామ కార్యదర్శులు పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇండల్ వైఎస్ఐ హరీప్ గారు మాట్లాడుతూ దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అని తెలుపుతూ సమాజంలో జరుగుతున్న నేరాల గురించి వివరిస్తూ ఇంతకుముందు ఆ ఊరిలో ఇది జరిగింది అది జరిగింది అనే సంభాషణకు అడ్డుకట్ట వేసి గ్రామాలలో నేరాలు అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రతి ఒక్క పౌరుడు తమ వంతు బాధ్యతను నిర్వహించాలని అదేవిధంగా గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా కొత్త వ్యక్తులు కనిపించినట్లయితే గ్రామ పౌరులు ఎవరైనా సరే వారి వివరాలు గ్రామ పంచాయతీ నందు నమోదు చేయించాలని ఇటువంటి విషయాలు ఏ సమయంలోనైనా పోలీసులు అందుబాటులో ఉంటామని చెప్పడం జరిగింది అనంతరం డిచ్పల్లి సిఐకె వినోద్ గారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రతి గ్రామము వారి పక్క గ్రామాలతో అనుసంధానంగా ఒక గొలుసుకట్టు విధానంలో ఏర్పడడం వల్ల ఏదైనా నేరం జరిగినట్లయితే నిందితులు తప్పించుకోకుండా పట్టుకునుటకు వీలవుతుందని అలాగే గ్రామాల్లో డ్రగ్స్ గంజా ఇవంటి నిషేధిత పదార్థాలు కాకుండా కట్టడి చేయవలసిన బాధ్యత గ్రామస్తులకు ఉండాలని తెలిపారు రోడ్డు ప్రమాదాల వల్ల జరిగే నష్టాలను గురించి తెలుపుతూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని తాగి వాహనం నడపవద్దని సూచించారు అంతేకాకుండా తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని కాబట్టి ఈ కూడా ప్రజలందరికీ కూడా చేరువలో ఉండాలంటే మీ పాత్ర చాలా కీలకం సో మా పోలీస్ వ్యవస్థకు వచ్చే వరకు ఎస్ఐ గారు చెప్పిండు సో మేము కూడా చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గ్రామము సేఫ్గా ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మీ రిప్రజెంటేటివ్ అందరి మీద ఉంటుంది సో వార్డ్ మెంబర్స్ ఉప సర్పంచ్ సర్పంచ్ మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ మీ గ్రా అంటే మీరు ఇంతకుముందు గతంలో సర్పంచ్ చేసిన వాళ్ళు ఉండొచ్చు గతంలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉండొచ్చు ఇప్పుడు ఫస్ట్ టైం సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండొచ్చు ఫస్ట్ టైం పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉండొచ్చు సో గతంలో ఉన్న పరిస్థితులు వేరు ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు ఈ పరిస్థితులకు అనుగుణంగా మనం సర్పంచ్ అయిన తర్వాత మనము ఒక శపథం లెక్క చేసుకోవాలి మీ అంతటా మీరే అందరూ ఒక తీర్మానం లెక్క చేసుకుంటారా శపథం చేస్తారా ఏం చేస్తారో చేయండి కానీ మన వ్యవస్థలో పోలీస్ పరంగా కొన్ని రకాలైనటువంటి నేరాలను మనం నిరోధించగలగా దానికి మనం ఫస్ట్ చేయాలి సీసీ కెమెరా సీసీ కెమెరాల వల్ల ఏమవుతుంది ఇంకొక అంటే సీసీ కెమెరాలు మీ ఊరిని మొత్తం మీరు ఒక మనిషి ఇరవై నాలుగు గంటలు పనిచేయలేదు సీసీ కెమెరా పని దానికి ప్రాపర్ స్టోరేజ్ పెట్టుకొని ఒక పదిహేను వందలో నెలలో రాత్రి ఒక పెట్టుకొని మంచి సీసీ కెమెరాలు మీ ఊరి మొత్తం మీకు ఎక్కడెక్కడ అవసరమో మీకు తెలుసు మన ఊరికి ఎట్నుంచి ఎంట్రన్స్ ఉంటుంది ఎట్నుంచి వచ్చిపోయేదారులు అయితే తెలుస్తాయి ఈవెన్ పొలాలకు పోయే దారి కూడా పెట్టుకోండి పొలాలకు కూడా రెండు మూడు దారులు ఉంటాయి కదా అంత పొలాల దాకా పెట్టడం అంటే కొద్దిగా పాసిబిలిటీ కాకపోవచ్చు కానీ పొలాల దారి కూడా ఇంపార్టెంట్ నేను ఒక చిన్న మన స్థిరికొండలో ఒకటి చైన్స్ నచ్చిందే దృష్టికి వచ్చిందాకొండీ కులాల సైడేష్ సో కాబట్టి ఇండివిజువల్ మూమెంట్ అంటే ఒంటరిగా ఎక్కడెక్కడైతే అక్కడ ఇటువంటివి జరుగుతాయి కాబట్టి ఇంకా అది కాకుండా ఇప్పుడు ఇప్పుడు మాకి హైవే దిగిన నుంచి అటు మాధవనగర్ సైడ్ ఉన్న వాళ్ళు అయితే మొత్తం అతని ఈ నాలుగైదు కెమెరాలు పెడితే సరిపోదు అంటే ఈ దాదాపు ఈ స్ట్రెచ్ ఎన్ని కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు కవర్ అయితే సీసీ కెమెరాలు ఉండాలి అట్లయితేనే మనకు ఇంపార్టెంట్ సీసీ కెమెరాలు ఉండగానే పని అవుతుందా అంటే సీసీ కెమెరాలతో పాటు మనం ఎందుకు అంటే ఒక వ్యక్తి సపోజ్ కమలాపూర్ మిటబా ఏరియాకు వచ్చి అఫెన్స్ చేసిండు ఇమిడియట్ గా ముందు కాకముందే మనం జాగ్రత్త పడాలి కొద్దోడితే మనం పాయింట్అవుట్ చేసే విధంగా మీ వ్యవస్థ ఉండాలి అంతేకాకుండా ఒకవేళ వాడు చేసి పోతున్నా మీరు ఇమ్మీడియట్ గా పక్క విలే అలర్ట్ చేయాలి మీ పక్క విలే మీ సర్పంచెస్ మీరే ఉంటారు కదా అంటే మీ నాలుగు దిక్లో ఏ ఉన్నాయో అలర్ట్ చేయాలి అంటే ఇక్కడికి వచ్చి నా ఊరికి వచ్చి ఒకడు ఏదైనా నేరం చేస్తే వాడు పారిపోలేడు అనేది సిగ్నల్ కాబట్టి మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలి మీ సర్పంచ్ లందరినీ చిన్నపాటి గ్రూప్ పెట్టండి అందులో మా ఎస్ఏ ఉంటాడు గ్రూప్ లో పెట్టేసి సపోజ్ ఒక దగ్గర అఫరెన్స్ ఏంటంటే పక్క వీళ్ళు మన పక్క ఊళ్ళో మన ఊర్లోకి పారిపోయే అవకాశం ఉండదంటే మనం అలర్ట్ అయినాం అనుకో వాడిని పట్టుకోవడానికి అవకాశం ఉంటే పట్టుకోవాలి మన ఊర్లో అయితే పట్టుకోలు పట్టుకోవాలి ఇట్లా పట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ ఏరియాల గురించి మనం నేనేం చేస్తే తప్పించుకోలేము అనేది మెసేజ్ పోవాలి ఎందుకంటే మనకు హైవే ఉన్నది చాలా వరకు హైవే అంటే ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఇంత ఫార్టీ ఫోర్ లోపల మీ అందరికీ తెలుసు గతంలో ఏమేమి రకాల ఆఫీన్స్ అయితే అంటారు వాళ్ళు ఆ వెహికల్ వస్తారు వెహికల్